వైసీపీ అధికార ప్రతినిధితో మాట్లాడదాం. నమస్తే అండి హనుమంత్ రెడ్డి గారు.
నమస్తే మేడం, మీకు రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, inews ప్రేక్షకులకు మరియు ప్యానల్ ఉన్న సభ్యులకు అందరికీ నమస్కారం మేడం.
హనుమంత్ రెడ్డి గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం యాత్రలో అంటే టీడీపీ అంటే ఇంతవరకు మనం చూసాము టీడీపీని, జనసేనను, లేకపోతే అప్పుడప్పుడు బీజేపీని విమర్శల వర్షం కురిపిస్తూనే ఈసారి చాలా వెరైటీగా వ్యంగ్యాస్త్రాలు సంధించడం కావచ్చు, అంటే సినిమాలోని క్యారెక్టర్లతో పోల్చుతూ ఇంతకుముందు చంద్రముఖితో పోల్చారు, ఇప్పుడు తాజాగా పశుపతి అంటూ పోల్చారు. కానీ దానికి కూడా టీడీపీ అధినేత chandrababu చాలా గట్టి కౌంటర్స్ ఇస్తున్నారు. ఆయన పశుపతి వచ్చాడు, పశుపతి వచ్చారంటే పశుపతి అంటే చూడు దీన్ని వాళ్ళంతా నాశనం చేస్తే రక్షించడానికి, రాష్ట్రాన్ని రక్షించడానికి నేను వచ్చాను అంటూ ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటండి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సినిమా క్యారెక్టర్లతో పోల్చాల్సిన అవసరం ఏమొచ్చింది అనుకోవచ్చు?
ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఏదైతే ఏదైతే టీడీపీ జనసేన పార్టీలు ఏదైతే మాట్లాడుతున్నాయో, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళే కదా అధికారంలో ఉన్నది. ప్రజల కష్టాలు తెలియవా? ఆ రోజు తెలిసినప్పుడు ఎందుకు ఈ పరిస్థితి ఈ పరిస్థితులు తీసుకురాలేకపోయారు? వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థను ఎందుకు తీసుకురాలేకపోయారు అని అంటే, వాళ్ళకు ప్రజల సమస్యల కంటే వాళ్ళ వాళ్ళ సమస్యలు లేకుంటే వాళ్ళ వాళ్ళకు దోచిపెట్టడం తప్ప ఇంకేం తెలియదని తెలుగుదేశం పార్టీ గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వాళ్ళ పాలన అలా సాగింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడు నవంబర్ ఆరో తారీఖున తన సుదీర్ఘమైన ప్రజా చైతన్య ప్రజా యాత్ర చేపట్టి, పాదయాత్ర చేపట్టి ఇడుపులపాయలు స్టార్ట్ అయిన తర్వాత నవంబర్ ఏడవ తారీఖున వేంపల్లిలోని అవ్వాతాతలను కలిసినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది, ఈ రోజు వెయ్యి రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నాడు, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయలు పింఛన్ ఇస్తాను. అయితే రెండు ఎలక్షన్లు రెండు నెలలు మూడు నెలల ముందర రెండు వేలు పింఛన్ ఇస్తే దాన్ని మూడు వేలకు పెంచుకుంటూ పోతానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. chandrababu నాయుడు గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, తాను రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రూపాయలు పింఛన్ ఇచ్చేవాళ్ళు. ఆయన ఏదో విజనరీ లేకుంటే ఇంకా ఏదేదో చెప్పుకుంటా ఉంటారు కదా, అది ఏదైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా గ్రామంలో కొత్త పింఛన్ కావాలని ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే ఎవరో ఒకరు చనిపోతే తప్ప, ఆ వృద్ధులో వికలాంగులో ఎవరైనా చనిపోతే తప్ప కొత్త వాళ్ళకు పింఛన్ ఇచ్చే పరిస్థితి ఆ రోజు లేదు.
ఓకే.
ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన పరిస్థితి chandrababu నాయుడు గారి హయాంలో జరగలేదు. ఆ తర్వాత ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రజానేత ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరికీ రేషన్ కార్డులు కానీ, ఎంతమంది ఉంటే ఊర్లో ఎంతమంది వృద్ధులు వికలాంగులు ఉంటే వితంతువులు ఉంటే అంతమంది అంతమందికి కూడా రెండు వందల రూపాయలు పింఛన్ అందించిన నాటి అప్పుడు డబ్బుల ప్రకారం ఆ రెండు వందల రూపాయలు చాలా ఎక్కువగా ఉండేది. అది ఇచ్చిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తంటే రెండు వేల నాలుగు ముందర ఆయన ఎందుకు చేయలేదు? డెబ్బై రూపాయలు మాత్రమే ఐదు నెలలకు ఆరు నెలలకు ఏ విధంగా ఇచ్చేవారంటే, వీళ్లకు మనుషులన్నా ప్రజలంటే ఓట్లు వేసే వాళ్ళ ఓట్లు వేసే సాధనాలుగా చూసే వాళ్ళే తప్ప వాళ్ళ బాధలను ఎక్కడ
సరే, అప్పటి సంగతి అప్పటి అప్పటి సంగతి ఎలా ఉంచండి, మరి రెండు వేల పద్నాలుగు తర్వాత పద్నాలుగు నుంచి అదేలా ఉంది చెప్పండి.
నేను ఎందుకు
ఇంకెప్పటిదో పాతకాలంది మాట్లాడుకోవడం వల్ల పెద్ద ఉపయోగం లేదండి హనుమంత్ రెడ్డి గారు.
అదే అదే నేను ఏమంటానంటే మేడం, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం chandrababu నాయుడు గారి నైజం ఏంటి అనే విషయం మీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను.
ఓకే
రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, వాళ్ళు ఏదైతే కొన్ని ఈనాడు పేపరో ఆంధ్రజ్యోతి పేపరో కొన్ని పేపర్లలో కొన్ని ఛానళ్లలో chandrababu నాయుడు గారి గురించి విజనరీ తోటకూర అని చూపిస్తా ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి చెప్పాలి కదా, ప్రజలు మర్చిపోయి ఉంటారని ఆ విషయాన్ని గత పాలన ఏ విధంగా ఉండేది అనే చెప్పాలనుకున్నాను. రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేశాడు, ఎస్ దానికి కాదని చెప్పలేదు.
ఓకే అండి.
ఎలక్షన్లో రెండు వేల రెండు నెలల ముందర రెండు వేలు ఇచ్చి ఐదు సంవత్సరాలు రెండు వేలు ఇచ్చినట్టు ఆయన ఘనత. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, వాళ్ళు రెండు వేలు ఇస్తే నేను మూడు వేలకు పెంచుకుంటూ పోతానని చెప్పాడు, చేశాడు. మేము వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ప్రజ ప్రజల యొక్క సంక్షేమ పాలన ప్రజల దగ్గరికి తీసుకుపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది మేము. ఈ రోజు ఏం చెప్తున్నాడు, వాలంటీర్లు లేకుంటే ఏం సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, లక్ష ముప్పై వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు కదా అని అంటున్నాడు కదా.
ఎస్.
అంటే ఈ రోజుకు pawan kalyan గారికో chandrababu నాయుడు గారికో లక్ష ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని ఈ రోజుకు ఒప్పుకున్నారు. Thanks చెప్పాలనుకున్న ఈ విషయం మీ ద్వారా, ఎందుకనంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చాలా బాగుంది, వాలంటీర్ వ్యవస్థ అవసరము, సచివాలయ వ్యవస్థ అవసరము అని ఇప్పటికైనా ఒప్పుకున్నందుకు. గతంలో రెండు వేల తొమ్మిదిలో ఇది ఇలాంటి
వాలంటీర్ వ్యవస్థ అవసరము, వాలంటీర్ వ్యవస్థ అవసరమని ఎవరు చెప్పారండి? వాళ్ళు అన్నారా?
ఇప్పుడు అంటున్నారు కదా, ఇవ్వకుంటే ఎలాగా అది ఎలాగా ఇలాగా, మేము వాలంటీర్ వ్యవస్థ గురించి మేమేమి ఎలక్షన్ కమిషన్ కి చెప్పలేదు, వాళ్ళు ఏదో చేస్తున్నారని మా మీద అభాండాలు వేస్తున్నారు.
అంటే వాలంటీర్ లేకపోతే ఎవరికి ఎవరికి పెన్షన్లు అందవండి? ఇచ్చే ప్రత్యామ్నాయం ఏం ఉండదా? వాలంటీర్ లేకపోతే అసలు ఎవరికి పెన్షన్ అందుకునే అవకాశమే లేదంటారా?
మేడం మేడం మనం పెట్టింది డిబేట్, ఉండండి ఉండండి డిబేట్ పెట్టింది వాలంటీర్ వ్యవస్థ గురించి ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాళ్ళు మీరు పెట్టారు డిబేట్, దాని గురించి మాట్లాడుతున్నాం.
అంటే పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్లా? ఓకే, అవునండి, అవును.
లేకుంటే ఇస్తారా ఇవ్వరా అనేది ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతా ఉంది. గతంలో లేదు వాలంటీర్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చామని మేము చెప్తా ఉన్నాం.
Yes,
మేము ఎక్కడ అది ఉంటేనే లేకుంటేనే అనేది ఏం జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ ఏం చర్యలు తీసుకుంటుంది అనేది తీసుకొనియండి, దానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో తీసుకొనియండి.
okay
అంటే మేము చేసిన అంశం మేము చెప్తా ఉన్నాం, వాళ్ళు చేసిన అంశం ఏంటి మేము చేసిన అంశం ఏంటి అని చెప్తా ఉన్నాం.
okay
అదే chandrababu నాయుడు గారు ఈ రోజుకైనా లక్షా ముప్పై వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని ఒప్పుకున్నందుకు, అంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఏ భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఎక్కడా లేదు.
okay
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు లక్షల పదిహేడు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే అని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంటే ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఎగరగొట్టిన వ్యక్తి chandrababu నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి రెండు లక్షల ఇరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే దానిలో కూడా వీళ్ళు వాలంటీర్లతోనో ఇంకొకరితోనో పోలుస్తారు.
okay
వాలంటీర్లు కాకుండానే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, Volunteer అనేది సేవ అని చెప్తా ఉన్నాం.
okay.
ఆ వాలంటీర్ల మీద విషయం చిమ్మింది వీళ్ళే కదా, chandrababu నాయుడు గారు pawan kalyan గారు వీళ్ళే కదా.
అయితే శ్రీనా హనుమంత్ రెడ్డి గారు ఒక చిన్న విషయం అండి. ఇప్పుడు మరి పెన్షన్ల విషయానికి వస్తే మరి నిన్న మధ్యాహ్నం నుంచి పెన్షన్లు ఇవ్వడం స్టార్ట్ అయింది, మొదలైంది చాలా చోట్లని చెప్తున్నారు. నిజంగానే ఫుల్ ప్లెడ్జ్డ్గా అన్ని ప్రాంతాల్లో పెన్షన్లు ఇవ్వడం జరుగుతోందా అండి?
జరుగుతుంది మేడం, ఖచ్చితంగా ఇస్తుంది మేడం ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా?
మేడం మేడం ఇలా ఇచ్చే అంశం కూడా ఎప్పుడైనా సరే March thirty first April first కు బ్యాంకులు పనిచేయవని తెలిసినా కూడా డబ్బు లేదు ప్రభుత్వం దగ్గర అని చెప్తున్నారు. ఈ రోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఉండండి ఉండండి
మరి మీరు కూడా టీడీపీ టీడీపీ అడ్డుపుల్ల వేయబట్టే ఇవ్వలేకపోయామని మీరు కూడా చెప్పారు కదండి.
మేడం మేడం ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఓకే
అది వాలంటీర్ వ్యవస్థను తీసే ఇంటి దగ్గరికి పెన్షన్ రాలేదనే దాని గురించి చెప్తా ఉన్నారు.
ఓ
వాళ్ళు ఏం చెప్తున్నారు, డబ్బు లేదోనో ఇంకోటో మాట్లాడుతున్నారు కదా.
yes
Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి టీడీ టీడీపీ పత్రిక అయినటువంటి ఆ ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో వంద కోట్లు మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఖజానాలో, ప్రభుత్వ ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉన్నాయి. ఏ విధంగా చేస్తారో అని వీళ్ళందరూ సవాల్ విసిరారు కదా. యనమల రామకృష్ణ గారు ఒక ఆర్టికల్ రాశారు కదా, ఏ విధంగా చేస్తారో మేము అంతా తీసేసుకున్నాం అని. అరవై వేల కోట్ల రూపాయలు ఏదైతే కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు కదా వీళ్ళందరూ. అలాగే మీకు ఇంకొక ఉదాహరణ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ రోజు ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తెస్తే ఆరోగ్యశ్రీ మీద కూడా కంప్లైంట్ చేసింది మహాకూటమి.
రాజశేఖర రెడ్డి వినాయకుడు మీకు ఉంటారు.
chandrababu నాయుడు గారు ఆ రోజు chandrababu నాయుడు గారు ఆ రోజు ఉన్న కేసీఆర్ వీళ్ళందరూ ఆరోగ్యశ్రీని బంద్ చేయమని చెప్పి నోటీస్ తీసుకొచ్చారు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ మీద ఏ విధమైన తప్పిదాలు చేశారో ఆ రోజు కూడా అదే విషయాలు చేశారని మీ ద్వారా తెలియదు. అంటే వీళ్లకు ప్రజలకు మంచి చేస్తే ఒప్పుకునే పరిస్థితి లేదు.
okay
అందుకే పశుపతితో పోల్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే ప్రజా కంటకులని పోల్చారు chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని. వీళ్లకు ప్రజల యొక్క సమస్యలు, ప్రజల యొక్క బాగోగులు వీళ్లకు పట్టవు. ఎందుకంటే పేద ప్రజలకు ఇంగ్లీష్ మీడియం తీసుకొని వస్తే ఇంగ్లీష్ మీడియం మీరు ఎలా పెడతారండి అని చెప్తారు. వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే పేద ప్రజలకు మంచి జరగద్దు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల చెమటతో పుట్టిన పార్టీ. ఇటువంటి పార్టీ గురించి పేద ప్రజలను అభ్యున్నతి తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పనిచేస్తా ఉన్నారు.
okay
పేద ప్రజల నోట్లో మట్టి కొట్టే పార్టీలు ఏవైనా ఉంటే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలు.
okay
ఇటువంటి పార్టీలన్నీ ఈ రోజు అంటే అందరు కలిసి వస్తున్నారు కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక వచ్చారు, రండి రమ్మని చెప్పండి, మేమేమన్నా వద్దన్నామా? ఈరోజు వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్తాడు, నేనే chandrababu నాయుడు గారితో లోకేష్ తో మాట్లాడి నేనే ఈ వాలంటీర్లను ఇంటి దగ్గరకు రాకుండా పింఛన్లు ఇవ్వకుండా అడ్డుకున్నాను ఆయనే చెప్తాడు. మళ్ళీ వీళ్ళే చెప్తారు మాకేం సంబంధం లేదండి, మేము వాలంటీర్లకు పదహైదు వేలు ఇరవై వేలు ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నామండి అని వీళ్ళే చెప్తారు. ఇదే వాలంటీర్ల గురించి ఏం చెప్పారు గతంలో chandrababu నాయుడు గారు?
okay
మూటలు మేస్తారు, ఇంట్లో మొగళ్ళు లేనప్పుడు తలుపులు తడతారు, లేకుంటే ఆయన pawan kalyan గారు అయితే మహిళలను ఏదో ఎక్కడికో విదేశాలకు అమ్ముతున్నారు అని ఆయన మాట్లాడారు.
గంజాయి అమ్ముతారు, మద్యం అమ్ముతారు.
ఇలాంటి మాటలు మాట్లాడిన వీళ్ళు ఈ రోజు వాలంటీర్లకు మేము మీకు సపోర్ట్ అండి, వాళ్ళను ఎలక్షన్ కమిషన్ దగ్గరికి ఎవరు వెళ్ళమన్నారు? వెళ్ళి చెప్పింది వాళ్ళు, దాని మీద చర్యలు తీసుకోమనేది వాళ్ళు. ఈ రోజు వాళ్ళేమో ఎండలో తిరిగి వస్తా ఉంటే దాన్ని మాత్రం మేము మాకేం సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం అంటున్నారు. అదంతా ప్రజలు గమనిస్తా ఉంటారు, ఎవరి పాలనలో ఏ విధంగా ఉంది, ఎవరు ఏం చేశారు అనేది. వీళ్ళు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ ప్రజలు చూస్తా ఉంటారు. దీన్ని అంతటి ప్రజలు గమనిస్తా ఉంటారు.
okay
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావడం తథ్యం, chandrababu నాయుడు గారు pawan kalyan ఈ రాష్ట్రం విడిపు ఇడి బయటికి వెళ్ళిపోవడం తథ్యం.
ఓకే.